హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ ఆధారంతో ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, అలానే ఏ విధంగా నెక్ మోడల్ కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. చాలా క్లారిటీగా చూడండి. ఈ విధంగా గీసేసుకోండి. ఫస్ట్ నేను చూపించిన విధంగా ఈ విధంగా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని రెండించులు మడిచేసి కింద బ్యాక్ పార్ట్ ఈ విధంగా మడిచేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే గీసుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు స్కేల్ తోటి ఈ విధంగా గీసేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది ఇచ్చేసాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ విధంగా గీసుకోండి. రెండో లైన్ ఉంది కదా, అక్కడికి మనం కుట్టు అనేది ఉంటుంది కదా, అక్కడికి పెట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఈ విధంగా నెట్టుకుంటూ ఉక్సులు పట్టి ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు అసలుకి ఖర్చుకి పై వైపున మార్కింగ్ ఇచ్చేసుకోవాలి ఎప్పుడు కూడాను. ఇదిగోండి ఈ విధంగా. తర్వాత ఇక్కడికి ఒక మార్కింగ్ పై వైపుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. మనకి స్టార్ నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది ఈ విధంగా గీసుకుంటే. చూడండి, ఎవరు ఇంత ఈజీగా చెప్పరండి. ఇదిగోండి, అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసాను. తర్వాత షోల్డర్ పొడవు ఎంత ఉంది, అలానే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎంత ఉందో ఈ విధంగా అసలు ఖర్చుకి అనేది ఇచ్చేసుకోవాలి. ఇక్కడ కూడా ఆమ్ రౌండ్ అనేది ఎంత ఉందో ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా స్కేల్తో గీసేసుకోండి. మొత్తం ఖర్చు అనేది తీసుకోవాలండి, నేను చూపించడం కుదరలేదు దీంట్లో. ఇదిగోండి, ఈ విధంగా తీసుకుంటే మీకు ఖచ్చితంగా ఫ్రంట్ పట్టు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. క్రాస్ అనేది ఇప్పుడు నేను చూపించిన విధంగా తీసేసుకోండి. మనం మధ్యలో గీత పెట్టాం కదా, అక్కడికి హాఫ్ ఇంచ్ అనేది రావాలి.